నీలావతి లేక లేక కమలావతి.
రాజులారా, మాతంగి రాజమలేటి నా పేరు మాతంగి మహారాజు,
ఆహా.
ఆ
నా భార్య నీలావతి అంటారు.
ఆ
లేక లేక నాకు ఒక్క బిడ్డ, నా బిడ్డ కమలావతి అంటారు.
అవను.
పెళ్లి చేశావా?
నా బిడ్డ కళ్యాణం కాలే.
కాలేదు, కళ్యాణం కాలేదు.
అయ్యా, మేమెవరో నీతో చెప్తాను.
చెప్పండి.
మీరు ఎందుకు వచ్చారు?
మేమెందుకు వచ్చామంటే, అమెరికా నగరాన్ని పరిపాలించేటి నా పేరు అమెరికా రాజు,
ఆహా. ఆ.
నా భార్య అయిన బాణావతి దేవి.
అవను.
నా భార్య అయిన బాణావతి దేవి
అవను.
ఏడు చిత్తులపల్లి లోపట మా మామయ్యన రత్నంగ మహారాజు, మా అత్త కొమరాంగి దేవి, మా బామ్మార్ది నిమ్మూలరాజు.
అవను. ఆ.
అతడు పేదవాడు, తినబోతే తిండి లేదు, మారు పెడదామంటే మరొక వస్త్రం లేనివాడు.
ఆ. అవను. ఆహా.
పేదవాడికి పిల్లని అడిగి ఎదురు కట్టమైన ఎదురు మించి ఘనముగా లగ్గం చేస్తానని మా బామ్మారు తీసుకొని వచ్చాను.
ఆ. ఆహా. అవను.
మరి మీ మీకు సంబంధం నచ్చి మీ బిడ్డకు నచ్చితే ఘనముగా పెళ్లి చేస్తామయ్యా.
ఆ. ఆ. బిడ్డలు పిలవండి.
నా బిడ్డ నేను పిల్లలంపుతాను.
ఆ.
రావమ్మా ముద్దులమ్మా, నా బిడ్డ కమలావతి. అమ్మా
ఏంది బాపు, ఎందుకు పిలిచినావు నన్ను?
కోమరస, లేక లేక నీకు చక్కటి సంబంధం వచ్చింది.
ఏంటిది సంబంధం అంటే ఏంటిది డాడీ?
చక్కటి సంబంధం వచ్చింది నీకు.
పెళ్లి పెళ్లి సూపులు వచ్చాయమ్మా.
పెళ్లి పెళ్లి సంబంధం వచ్చింది నీకు.
పెళ్ళి అంటే ఏంటిది? గాలింటి ముంగట కొండ కుండ పట్టుకొని పది మంది ఎంట నడుచుడు, ఆ నలుగురు ఎత్తుకున్నారు డోం డోం అని కొట్టుకుంటూ పోతారు కదా అనే పెళ్ళి.
అవును, అది కాదమ్మా, అది కాదు.
ఏంటిది
వాళ్ళ ఇంట్లో వాళ్ళ బాబు చనిపోయినాడు, సావు డప్పులు కొట్టుకుంటా పోతున్నాడు.
గట్లనేనా మరి పెళ్ళి?
అట్లా కాదమ్మా, అట్లా కాదు.
ఇంకెట్లా?
పచ్చని పందులు వేసి
పచ్చట్ల పందిట్ల కింద ముత్యాల పోలు పోసి నీకు పెళ్లి చేస్తామమ్మా.
పెళ్ళ పెళ్ళి అంటే ప్రేమ కలిగే, లగ్గమంటే భ్రాంతి కలిగే.
ఆ
పెళ్ళంటే ప్రేమ కలిగే, లగ్గమంటే భ్రాంతి కలిగే. ఎక్కడున్నా ఎక్కడున్నాడో నా అందగాడు. డాడీ ఇగో ఇది వరకు మరి ఇల్లు దొచ్చుకొని అయితే నేను చేసే పనులకు నా మన ఇల్లు దొచ్చుకొని ఏ రాజులు రాలే.
అవునమ్మా.
వచ్చిందే రాజులు ఇంటికి వచ్చి మన మరి ఇంటి చుట్టూ తలుపులు వేసినావా ఎవరు చూడకుండా?
ఆ వచ్చిందమ్మా, వచ్చిండ్రు. ఎవరు చూడకుండా తలుపులేసినాను.
చేసినావా డాడీ?
ఆ వేసిన. ఆ ఆ పోయినారు.
మన ఇంటి చుట్టూ తలుపులేసి ఈ ఊళ్ళో అందరూ కూలికి పోయారు. ఆ కూ చేనులలో పోయిన కూలోళ్ళు ఇంటికి రాకముందే పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి.
ఇంటికి రాకముందు. అవును
లేకపోతే వాళ్ళందరూ ఇళ్ళకి వస్తే గారావిడి దాంతో మీరు ఎట్లా అంటే ఇల్లు సుధా.
అవును కదా.
వాళ్ళు పోకముందే చేయాలి ఆ పని, అంతేనా?
ఆ చేద్దాం. అవును.
ఆ రాజేది మరి ఆ రాజు
ఎంత పోయినా రాజు అయినా.
అతడు ఏమవుతాడు
ఆ
ఇక్కడ నుండి ఇక్కడ చూపెట్టుకుని తింటున్నాను.
అగో నీకు అన్నయ్య కావాలి.
డాడీ? అతడు పేరు
అమృత మహారాజు
నాకేమవుతాడు?
నీకు అన్నయ్య కావాలి.
అన్నయ్య.
అవునా?
కాబోయే వరుడు అతని పేరు
ఆ వరుడు అక్కడ ఉన్నాడు. నింబోలు మహారాజు.
అవునా?
అవునా?
అన్న బాగున్నావా, అన్న బాగున్నావానే అన్నయ్య,
అవునయ్యా, బాగున్నావా ఎన్న బాగున్నావారే అన్నయ్యా,
అన్నయ్య అన్న మీరంతా బాగున్నారానే అన్నయ్య.
అన్నా మీరంతా బాగున్నారానే అన్నయ్యా. అమ్మా, నీవు నన్ను అన్నాన్ని పిలిచిన
ఆ
ఆ
ఎంత భ్రమగల దానివి తల్లి.
ఆ
అయినా ఇతడు నా బామ్మార్ది.
ఆ
నీకు నచ్చితే కళ్యాణము పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాము.
ఆ అవును.
నీకు నచ్చిందంటే నచ్చిందన్న నా బామ్మార్ది కూడా తెలుసుకుంటాను.
అంతేనా డాడీ?
ఆ
ఆ
నీకు ఇష్టం అయితే నాకు ఇష్టం అన్న.
అంతే, నా బిడ్డ ఇష్టపడదు ఇక.
ఏమో ఈ నిమ్మల మహారాజా, ఆ అమ్మాయి పేరు కమలావతి అట.
ఆ
ఈ అమ్మాయి నీకు నచ్చాదా? కళ్యాణం ఆడతావా?
బాబయ్య,
ఆ
ఆ
నేను వీడికి వచ్చుకోవడాలుగా వార్చపడ్డ నింబోల మహారాజుని.
ఆ
ఆ
నన్ను మెచ్చుతుందో మెచ్చుదో పనుకున్నానే.
ఆ
అవునా?
నన్ను మెచ్చారు కాబట్టి ఆడబాల.
ఆ
మరి నీకు చెల్లెకు ఇష్టమైతే నాకు ఇష్టమే బావయ్యా.
ఆ
ఆహా, సరే, సంతోషము.
ఆహా చాలా పోరువేది.
ఈనాటి రోజులో ఓ మాతంగి మహారాజా, మాతంగి మహారాజా, నీ బిడ్డ అయినా నచ్చాది, నా బామ్మర్దైనా నచ్చాడు.
ఆ ఆ ఆ అవును.
ఆ
మరి వాడిగా మీరు కూడా సారే సామాన్లు చదువుకోండి.
ఆ
ఒక వారం రోజుల టైము.
ఆ
ఇప్పుడు కాదు, వచ్చే శుక్రవారం నాడు పెళ్లి చేద్దాం.
అట్ట స్వామి, ఈ రోజే పెళ్లి పెట్టుకుంటాం.
ఏంది ఏంది డాడీ?
మంచి రోజు ఈ రోజు వచ్చింది, ఇవాళ చేసుకుందాం, ఇవాళ చేద్దాం పెళ్లి.
ఏమంటున్నాడంటే మాతంగి రాజు, నా బిడ్డ చేసేటి చెడు పనులు మంచి పనులు కావు.
ఆ అవును. కావు.
ఈరు పోతే నా బిడ్డకు వల్ల ఎవరు దొరుకుతాడు వరుడు?
ఆ
ఈ రోజు లగ్గమైతేనే నా బిడ్డని నీ బామ్మార్దికి పెళ్లి చేస్తా, లేకుంటే వాడు కాకపోతే ఇంకోడా అంటున్నదట.
ఆ ఆ
సరేనయ్యా, అయినా
అవును.
ఆ అవునా?
నీ పేరు మాతంగిరాజు, మరి నీ భార్య
నా భార్య నీలావతి ఇంట్లో ఉన్నది.
ఇంటిలో ఉన్నదా?
అవును.
అన్ని అన్ని సారసమలు చదువుతున్నావా అని ఆకాశమంత పందిరులు లేవయ్య, భూలక్ష్యమంత పీటలు లేవయ్య వారి ఇంటి లోపలైనా.
ఆ చదువుతున్నది. ఆ
పెళ్లి కొడుకుగా బామ్మార్దిని తయారు చేసినాము అని పెళ్లి కూతురుగా మనగా చెల్లెను తయారు చేసి మరి వనగా వాళ్ళ మేడకు వనగా ఉత్తరాది ఒక గల్మ, మరి వనగా దామగిరి దర్వాజ మనకి తూర్పు వనమట్ట ఒక దామగిరి దర్వాజే, నాలుగు ఖండాలకు నాలుగు దర్వాజలున్నావి. తలుపులు బంధించి నడి ఇంటిలో కూర్చుండబెట్టి రంగరంగ వైభవరంగగా మూడు రోజుల ముద్దు లగ్గము రమరామా వాళ్ళు లగ్గాలు చేస్తా ఉన్నరే రామ రామ. చక్కనొక్క రాజులమ్మ రామన్న రామ, వాళ్ళు చక్కనొక్క రాజులమ్మ రామన్న రామ. రంగరంగ వైభవరంగగా మూడొక్క రోజుల ముద్దు కళ్యాణం జరిపించారు. మాతా ఓ మాతంగి మహారాజా, నీ భార్య నీలావతి ఉన్నదేమో, మరి నీ భార్యని పిలిచి పిలిచి మరి నీ బిడ్డకు బుద్ధులు జ్ఞానములు చెప్పి మా ఎంబడి సాగనంపండి.
ఆ ఉన్నది. అవునా భార్య ఓ నీలావతి, భార్య ఓ నీలావతి, మనకు బిడ్డ పెళ్లి చేసినమ్మా, బిడ్డను సాగనంపై రాండమ్మా. రావమ్మా ఓ నీలావతి, ఇందో రావమ్మా ఓ నీలావతి, రావమ్మా ఓ నీలావతి, ఇందో రావే ఓ నీలావతి, రావమ్మా ఓ నీలావతి, ఇందో రావమ్మా ఓ నీలావతి.
రామ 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 మన బిడ్డ పెళ్లి జరిగిందా,
మన బిడ్డకు పెళ్లి అయింది, పెళ్లి అయింది నా చిన్ని భార్య.
నా బిడ్డకు పెళ్లి జరిగింది. రామ
బిడ్డనంట సాగనంపరాదే రావమ్మ ఓ నీలావతి.
రామ రామ రామ
అమ్మా ఓ భార్య నీలావతి దేవి, మన బిడ్డకు పెళ్లి అయింది, బిడ్డని సాగనంపరా అమ్మా.
ఏంద్ర పాడుతావు, ఏంద్ర పాడుతావు?
అని
ఆగు, ఎక్కడ తయారవుతుంది?
బాడకావంటావానే?
పాడుతావు అనకపోతే ఏమన్నా మా ఇంటి ముంగట ఇవాళ బాగానే టెంట్లు పడ్డాయి, నా మొగడు చచ్చిపోయే ఉంటాడుగా, అందుకే నన్ను ఇక్కడ నాటుకొని వచ్చిండు అన్న.
ఎక్కడ నిజం కడతాను పోయి. ఆగు, అవుతుంది, రెడీ అవుతుంది.
ఆహా
ఎరక తయారవుతుంది,
అవునయ్యా.
ఎరక తయారవుతుంది.
ఓయ్ బాడుకావు ఏంద్రా
ఆగా మస్తున్నాయి పోలంగా పోని.
ఏరా
చెప్తాను పాడుకావు. మా ఇంట్లో మా ఇంటి ముంగట బాగానే టెంట్ టెంట్ బాగానే పడ్డాయి, నా మొగడు చచ్చిపోయే ఉంటాడుగా,
ఆగో,
ఆహా
అందుకే పిలుస్తా అంటే ఎవడు పిలిచాడు.
మరి లంగ పోనేసిందా?
గాలి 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 మొగిలయ్యో నా పానమంతా గాలి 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 మొగిలయ్యో.
గాలి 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 మొగిలయ్యో, నా పానమంతా గాలి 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 మొగిలయ్యో. నువ్వు చూసే సూపులకు గాలి మొగిలయ్యో, నాకు పొద్దు మా పూరే వలాయ గాలి మొగిలయ్యా. నువ్వు చూసే సూపులకు గాలి మొగిలయ్యో, నా పొద్దు మా పూరే వలాయ గాలి మొగిలయ్యా. నేను సిరి సీరే కట్టుకొని గాలి మొగిలయ్యో, సిరిమంత సీను నాకు పోతే గాలి మొగిలయ్యా. నువ్వు చూసే సూపులకు గాలి మొగిలయ్యో, నా సిరి చీర చిన్నవాయ గాలి మొగిలయ్యా.
అయ్యో, ఏం కనబడుతుంది మరి?